గంధసిరి గ్రామంలో కాకతీయుల నాటి శివాలయాన్ని పునర్నిర్మాణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పాల్గొన్నారు. ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గం ముదిగొండ మండలం గంధసిరి గ్రామంలో కాకతీయుల నాటి శివాలయం పునర్నిర్మాణ కార్యక్రమం సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన మాట మేరకు ప్రభుత్వాన్ని ప్రజలకే అంకితం చేశాం, ప్రజలకే జవాబుదారీగా ఉంటాం. రాష్ట్రంలో ఎంత విద్యుత్తు డిమాండ్ పెరిగినా ఎలాంటి ఇబ్బంది లేకుండా కరెంటు సరఫరా చేసే వ్యవస్థను నెలకొల్పాం. ఈ రాష్ట్రంలో కరెంటు ఉత్పత్తి చేసింది, రైతులకు ఉచితంగా ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వాలే. 200 యూనిట్లు ఉచిత విద్యుత్తు ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు ఎంత త్వరితగతిన ఇల్లు నిర్మించుకుంటే అంత వేగంగా బిల్లులు మంజూరు చేసుకుంటూ పోతాం. ప్రతి పైసా ప్రజల అవసరాలకు ఖర్చు పెడతాం. ఎట్టి పరిస్థితుల్లో దోపిడీకి గురి కానివ్వం. ప్రజల సొమ్ము దోపిడీకి గురైతే అత్యంత ప్రమాదకరమని పేర్కొన్నారు. మధిర నియోజకవర్గంలో 60,000 మంది మహిళా సభ్యులు ఉన్న ఇందిరా మహిళా డైరీ దేశానికి తలమానికంగా ఉండబోతోందని పేర్కొన్నారు. 2 సంవత్సరాల్లో 70,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేశాం. లక్షలాది సంఖ్యలో ప్రైవేట్ ఉద్యోగాల భర్తీ కోసం ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో యువతకు ఉపాధి కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం జాబ్ మేళలు నిర్వహిస్తుందని పేర్కొన్నారు.
అతి త్వరలో మన గంధసిరి వాసులందరికీ కూడా అందుబాటులో తీసుకురావాలని చెప్పేసి వారిని కోరుతా ఉన్నా. గుడి మీది మాది కాదు, ఇది అందరిది. కాబట్టి ఈ గుడి కన్స్ట్రక్షన్ అవుతున్నప్పుడు కూడా దాన్ని గ్రామస్తులందరూ కూడా చేసుకొని దాన్ని ఓపెన్ చేసుకొని ఒక మంచి దేవాలయం, రాష్ట్రానికి ఒక ఆదర్శంగా ఒక శివాలయం మనకి వచ్చే విధంగా మీరందరూ కూడా దాంట్లో పాలు పంచుకోవాలని చెప్పి దేవాదాయ శాఖ అధికారులకి కూడా ఇది ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ వెంటనే ఇది ప్రారంభోత్సవం కూడా గౌరవ ఉప ముఖ్యమంత్రి వారి చేతుల మీదుగా మనం తొందరలోనే చేసుకునే విధంగా ఈ దాని కన్స్ట్రక్షన్ తొందరగా చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఒక్కసారి ఇంత ప్రశస్తిగాంచినటువంటి ఈ గుడి పునర్నిర్మాణం చేపించుకుంటున్నందుకు పేరు పేరున గంధసిరి వాసులందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
శాసనసభ నియోజకవర్గ ప్రజానికానికి ముందుగా నేను వాళ్ళందరినీ కలిసి ఆ నియోజకవర్గ వ్యాప్తిగా ప్రతి గ్రామాన్ని టచ్ చేస్తూ పాదయాత్ర చేసి వారందరి సమస్యలు కూడా తెలుసుకొని వారందరి ఆశీస్సులతో మీ అందరూ ఇచ్చేటువంటి బలంతో రాష్ట్ర ప్రజల కోసం ప్రతిపక్ష నాయకుడిగా నేను నిలబడాలని, కొట్లాడాలని నేను పాదయాత్రకు వెళ్తా ఉన్నాను, మీరందరూ ఆశీర్వదించండి అని చెప్పి ఆనాడు నేను ఈ మధిర శాసనసభ నియోజకవర్గంలో పాదయాత్ర చేస్తూ ఈ గంధసిరి గ్రామాల్లో మధ్యలో వచ్చి నడుచుకుంటూ వెళ్ళాం. అలా వెళ్ళే కార్యక్రమంలో భాగంగానే ఆనాడు గంధసిరిలో ప్రజలందరినీ కలుస్తూనే ఇక్కడ ఉన్నటువంటి శిథిలావస్థలో ఉన్నటువంటి శివాలయాన్ని ప్రత్యేకంగా చూడటం జరిగింది. ఆ శివాలయాన్ని చూస్తున్న క్రమంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలు, పెద్ద మనుషులు, రవీందర్ రెడ్డి గారు కానీ మిగతా పెద్దలు కానీ అందరూ కలిసి, ఇది ఏనాటి నుంచో మా గ్రామంలో శిథిలావస్థలో ఉంది, దీనికి కావాల్సినటువంటి పునర్నిర్మాణానికి కావాల్సిన సహాయ సహకారాలు అందించాలని వారు కోరినప్పుడు నేను ఆ శివాలయం అంతా తిరిగి దాని ప్రాశస్త్యం గురించి తెలుసుకున్నాను. ఇది ఈనాటి దేవాలయం కాదు, ఎంతో పురాతనమైనటువంటి దేవాలయం. దాదాపు 12వ శతాబ్దంలో ఎప్పుడో కట్టినటువంటి, ఆనాడు కాకతీయులు పరిపాలన చేస్తున్నటువంటి ప్రతాపరుద్రుడి సమయంలో కట్టినటువంటి దేవాలయంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ చెప్తే, తప్పనిసరిగా ఈ దేవాలయాన్ని పునరుద్ధరించేటువంటి అవకాశం నా నియోజకవర్గ ప్రజానికం, రాష్ట్ర ప్రజానికం అంతిమంగా దేవుడు ఆశీస్సులు కలిగిస్తే తప్పనిసరిగా వచ్చే రోజుల్లో ప్రభుత్వాన్ని తీసుకొని వస్తాం. ఆ ప్రభుత్వ ఆశీస్సులతో ఈ దేవాలయ కావాల్సిన నిర్మాణం అంతా చేస్తామని ఆనాడే ఆ దేవుణ్ణి మొక్కుకొని ఇక్కడి నుంచి బయలుదేరారు. అలాగే మీరందరూ ఆశించి దీవించినట్టుగా, ఆ దేవుడు ఆశీస్సులు కోరినట్టుగానే ప్రజలందరూ ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చి ప్రజల పక్షాన నిలబడి మమ్మల్ని అందరూ ఆశీర్వదించినప్పుడు ఆనాడు ఏ మాటలైతే ప్రజలకు ఇచ్చామో వాళ్ళందరికీ ప్రభుత్వాన్ని అంకితం చేస్తూ పరిపాలన సాగించాలనేటువంటి ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాం. ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం. ఈ ప్రభుత్వం, ఈ పాలన ప్రజలకే అంకితం తప్ప ఎవరికో కాదు. ప్రజలకే జవాబుదారితనంగా ఉంటుంది ఇది ప్రభుత్వం. అందుకే ఆనాడు ఈ గ్రామంలో ఇచ్చినటువంటి మాట ప్రకారం ఎంతో ప్రాశస్త్యం కలిగినటువంటి గంధసిరి గ్రామంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమం గంధసిరి అంటే ఇప్పుడే పెద్దలు చెప్తా ఉన్నారు, నా గతంలో కూడా కొద్దిమంది చెప్పారు. ఎప్పుడో మహాభారత యుద్ధం అయిన తర్వాత కౌరవులందరూ మరణించిన తర్వాత కౌరవుల తల్లి అయినటువంటి గాంధారి కౌరవుల తల్లి అయినటువంటి గాంధారి కౌరవులంతా మరణించిన తర్వాత కురుక్షేత్ర యుద్ధం తర్వాత తను ఎక్కడికో వెళ్ళి అరణ్యవాసం చేస్తూ పరమశివుడికి పూజిస్తూ తన జీవితం కొనసాగించాలనేటువంటి ఆలోచనతో నిర్ణయం తీసుకున్నటువంటి సమయంలో వారంతా ఆలోచిస్తే ఆనాడు పాండవుల పక్షాన ఉన్నటువంటి అర్జునుడు ఉత్తర గృహగ్రహణం చేసినటువంటి ప్రాంతమైనటువంటి గ్రామం భావించి, ఈ గ్రామం సరైందని భావించి ఇక్కడికొచ్చి గాంధారి ఇక్కడ శివుణ్ణి ప్రతిష్ఠించుకొని ఆ శివుణ్ణి పూజిస్తూ తన జీవితాన్ని శివ సన్నిధిలో గడిపింది కాబట్టి ఈ గ్రామానికి గాంధారి పట్టణంగా పేరుగాంచి తర్వాత క్రమంలో గాంధారిపై గంధసిరిగా ఇది పిలువబడుతుందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి శాసనాలు కానీ ఇక్కడ ఉన్నటువంటి కథనాలు కానీ చెప్తా ఉన్నారు. అటువంటి గాంధారి ఇక్కడ ప్రతిష్ఠించినటువంటి శివుడు ప్రార్థించినటువంటి ఈ శివాలయాన్ని తర్వాత కాలంలో కలియుగంలో కాకతీయులు పరిపాలన సాగించేటప్పుడు ప్రతాపరుద్రుడు ఇక్కడ ఉన్నటువంటి ఆ శివుణ్ణి ఆమె ప్రతిష్ఠించినటువంటి దాన్ని చూసి ఇక్కడ పటిష్టమైనటువంటి ఒక దేవాలయాన్ని ప్రతాపరుద్రుడు నిర్మించాడని కూడా ఇక్కడ శాస్త్రాలు చెప్తా ఉన్నాయి. అటువంటి ఎంతో చరిత్ర కలిగినటువంటి ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ ఆలయ నిర్మాణానికి తిరిగి దీన్ని పునర్నిర్మించడానికి మీ అందరి ఆశీస్సులతో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నాకు మీ అందరూ ఇచ్చినటువంటి ఆశీస్సులతో ఈరోజు ప్రభుత్వం నుంచి 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి ఇక్కడ పునర్నిర్మాణం చేపించేటువంటి అదృష్టం మీరందరూ కలిగించారు. కాంగ్రెస్ ప్రభుత్వం కలిగించింది, సోనియా గాంధీ గారు కలిగించారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా కలిగించారు. అందుకే ఈ మధిర శాసనసభ నియోజకవర్గ ప్రజానికానికి ముందుగా నేను తల వంచి శిరస్సు వంచి నమస్కరిస్తూ తప్పనిసరిగా మేము ఒక మాట నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఆనాడు ఏ రకంగా అయితే పీపుల్స్ మార్చ్ పాదయాత్రలో భాగంగా ఏ ప్రజానీకానికి ఏ మాటలు ఏ వాగ్దానాలు చేసి వచ్చామో చెప్పి వచ్చామో, ఉదాహరణకి ఇల్లు లేనటువంటి పేదవాళ్ళకి 10 సంవత్సరాలు అనేక గ్రామాల్లో చూశాను నేను. ఇదే గంధసిరి గ్రామంలో పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా నాకు చాలా స్పష్టంగా గుర్తు, అనేక మంది మహిళలు వచ్చి నా చేయి పట్టుకుని ఏడుస్తూ ఇల్లు కావాలని చెప్పినటువంటి క్రమంలో ఈ గ్రామం నుంచి ప్రియాంక అనేటువంటి ఒక సోదరి కూడా వచ్చి నా చేయి పట్టుకుని ఏడ్చి, అన్న నాకు ఇల్లు కావాలి అని నేను 10 సంవత్సరాల నుంచి ఇంటి కోసం ఎదురు చూస్తున్నా అని చెప్పినప్పుడు చెప్పాను నేను, తల్లి నీ ఒక్కదాని కోసమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఏ పేద బడుగు వర్గ బలహీన వర్గాలకు సంబంధించిన ప్రజానికం ఇల్లు లేకుండా అల్లాడుతా ఉన్నారు వాళ్ళందరికీ వచ్చేది ఇందిరమ్మ రాజ్యం. ప్రతి కుటుంబానికి అర్హత ఉన్నటువంటి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేస్తాం. ఆ శాంక్షన్ చేసేది కూడా 1 రూపాయి 2 రూపాయలు కాదు, 5 లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తామని చెప్పాం. చెప్పినట్టుగానే ఈనాడు ప్రతి శాసనసభ నియోజకవర్గంలో 3,500 ఇల్లు లెక్క రాష్ట్ర వ్యాప్తంగా 4,50,000 ఇళ్లు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మొదలుపెట్టించాం. నిధులు ప్రతి నెల నిధులు రిలీజ్ చేస్తా ఉన్నాం. మీ ఆలస్యమే, మీ ఆలస్యం చేయకుండా ఎంత త్వరితగతిన కట్టుకుంటారో అంత త్వరగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ళకి బిల్లులు రిలీజ్ చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు నేను ఒక
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.